నేటి దినం మన దేవుడు మన కొరకు సిద్ధపరిచిన ఈ వాగ్దానాన్ని చదువుదాం. యెషయా గ్రంథము 60వ అధ్యాయము 14వ వచనాన్ని మనం చూసినట్లయితే, నిన్ను తృణీకరించిన వారందరూ వచ్చి నీ పాదముల మీద పడెదరు. ఈ వాగ్దానం మీ జీవితంలో నెరవేర్చబడునుగాక. దేవుని స్తోత్రం. నిన్ను తృణీకరించి వారందరూ వచ్చి నీ పాదముల మీద పడెదరు అనే వాక్యం సెలవిస్తుంది. ఈరోజు ఈ మాటలో జ్ఞాపకం చేసుకోండి. తృణీకరించబడిన మూలరాయి రాయిని దేవుడు తలకు మూలరాయిగా చేస్తాడు. కొన్ని సమయాల్లో మనుషుల చేత తృణీకారం నందుతాం. కొన్ని సమయాల్లో భర్త ద్వారా తృణీకారం నందుతాం, భార్య ద్వారా తృణీకారం నందుతాం. డబ్బున్న వాళ్ళు మనల్ని చిన్న చూపు చూస్తారు, నీవెంత, నీ బ్రతుకెంత అంటారు. ఇలాగా ఉద్యోగంలో చేసిన చోట బాసులు మనకంటే పైవారు ఉంటారు, మనం చాలా తృణీకారంగా మాట్లాడతారు. అంటే ఈరోజు నీకున్న స్థితిని బట్టో, నీకున్న లేమిని బట్టో, మనకున్న పరిస్థితులను బట్టో కొన్ని సమయాల్లో మన చుట్టూ ఉన్న సమాజం కావచ్చు, మన చుట్టూ ఉన్న బంధువులు, తోబుట్టులు, రక్త సంబంధులు కావచ్చు, ఒకవేళ నిన్ను తృణీకరిస్తుంటే, నిన్ను నీ పిల్లల్ని నీ కుటుంబాన్ని తృణీకరిస్తుంటే, కొన్ని సమయాల్లో దేవుణ్ణి కలిగి ఉన్నందుకు కూడా తృణీకరిస్తుంటారు. అలాంటి తృణీకారం నందిన నీవు ధన్యురాలువు. ఒక రోజున నిన్ను నీ కుటుంబాన్ని దేవుడు తలకు మూలరాయిగా చేయబోతున్నాడు. ఆ విషయాన్ని మీరు జ్ఞాపకం చేసుకో. ఆ విషయం జ్ఞాపకం చేసుకో. ఒకరోజు ఒక అడవిలో సింహము జంతువులను వేటాడి చంపుతూ ఉంది. ఆ జంతువులన్నీ కూడా గజ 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 వణికిపోతున్నాయి. ఓ రోజు సమావేశమైంది, మనం ఏం చేద్దాం? అడవికి రాజైన సింహం అడవిని వేటాడి మనం చంపు తింటున్నాడు. ఆ సింహం అరుపెంటంటేనే మనకు భయం వేస్తుంది. అలాంటిది ఓ పని చేద్దాం, రోజు ఆడు ఇన్ని మనం భయపడేదాని బదులు మన వంతుల ప్రకారం ఈరోజు ఈరోజు ఒకరు వెళ్దాం, ఈరోజు జింక వెళ్తుంది, మరో రోజున లేడీ వెళ్తుంది, మరో రోజున జిరాఫీ వెళ్తుంది. అలాగా మనం వంతులు వేసుకుందాం. ఎందుకంటే ఈ ప్రాణభయంతో చచ్చేదానికంటే వంతుల ప్రకారం మనం ఆహారం అయిపోతాం సింహానికి. ఈ సింహం బెడద ఎవరి నుంచి విడిపిస్తాడు? రాజ్యాన్ని రాజుగా ఉన్న ఆయనే మనల్ని భక్షిస్తున్నాడంటే మరి మనకి కాపుదలు ఎక్కడిది అని వాపోతూ అన్ని మీటింగ్ వేసుకున్నాయి. ఈలోపు కుందేలు వచ్చింది. కుందేలు వచ్చి, మిత్రులారా భయపడకండి, ఈ సమస్య నాకు వదిలిపెట్టండి, ఈ సమస్యని ఆ యొక్క క్రూరముఖమైన మన అడవికి రాజైన సింహం నోటి నుండి నేను పరిష్కారం చేస్తాను అంది. అందరూ కూడా పక్క పక్క నవ్వారు. నువ్వు గాలిస్తే ఎగిరిపోతావు, నువ్వేం చేయగలుగుతావు అని చెప్పేసి ఆ కుందేల్ని హేళనగా మాట్లాడారు. అయితే కొన్ని జంతువులు వచ్చి, సరే నువ్వేం చేస్తావో చేయి చూద్దాం అని చెప్పేసి అని వెళ్ళిపోయారు. అయితే రెండో రోజున ఆ కుందేలు సింహానికి ఎదురుగా వస్తూ ఉంది. వస్తూ ఉన్నప్పుడు ఆ సింహం ఉదయాన్నే వస్తున్నప్పుడు ఆ కుందేలు ఎదురుగా వస్తున్నప్పుడు, ఆ కుందేలు నీకెంత ధైర్యం, నా ఎదురుగా నిలబడతావా నీవు, రా నేను బ్రేక్ఫాస్ట్ చేసి తినేస్తానంది. అప్పుడు వెంటనే కుందేలు ధైర్యంగా నిలబడి, రాజా నువ్వు మహారాజు కదా, నేను నీకు ఆహారం అయిపోతానికి వచ్చాను. అయితే ఇంతకు ముందు మీకంటే అడవికి రాజు అంట సింహం అంట, నేను రాజున్నాను, నేను రాజుగా ఉండగా మరొకడు రాజు ఎవరు అని చెప్పని అతను అన్నాడు. లేదు లేదు మాకు రాజు ఉన్నాడు, మీరే రాజు అని చెప్పినా కానీ ఆయన ఎంత మాటకి కూడా సరే తీసుకురా చూద్దాం అని అన్నాడు. అందుకని మీరు ఆ యొక్క రాజు అంటున్నాడు కదా, ఆ సింహం, మరి ఆ సింహాన్ని మీరు జయించినట్లయితే నేను మీకు ఆహారం అయిపోతాను అంది. అప్పుడు ఈ సింహం చాలా ఉగ్రుడైపోయి, నేను రాజుగా ఉండగా మరొకరు రాజుగా వచ్చాడా, మరొకరు సింహంగా వచ్చాడా, ఎవరు అని చెప్తాని. అప్పుడు అన్నప్పుడు రండి చూపిస్తానని ఈ కుందేలు మెల్లగా ఒక బావి దగ్గర తీసుకెళ్ళింది. ఆ బావి దగ్గర తీసుకెళ్ళి బావిలో తొంగు చూసినప్పుడు ఆ సూర్యుల కిరణాలకి పైన ఆ పైన తొంగు చూసినప్పుడు వీళ్ళ ఇమేజ్, వీళ్ళ నీడే ఆ బావిలో పడింది. అప్పుడు కుందేలు అంది, చూడండి రాజా, మహారాజా చూడండి, అదిగో అతనే అన్నాడు అంది. అప్పుడు ఆ సింహం ఆ బావిలో ఉండి ఎవడరా నువ్వు అని గర్జించింది. అని ఏమవుద్ది, బావిలో ఉన్న మాట రిఫ్లెక్స్ అయ్యి మనకే ఎదురవుతుంది. ఆ విధంగా ఆ సింహం గర్జించే వరకు దాని స్వరం, దాని యొక్క గర్జింపు దానికే తిరిగి వచ్చింది. అప్పుడు వెంటనే ఆ సింహం అంది, ఒక్క ఉదుటు నేను చంపేస్తాను చూడు అని చెప్పి అని కుందేలుతుంది, ఇక్కడే ఉండు, ఆయన చంపేసి వస్తానని ఒక్క ఉదుటు నా బావిలోకి ఉరికింది. బావిలో ఉరికే వదకి, ఎందుకని ఈ సింహం ప్రతిబింబమే ఆ నీళ్ళలో కనిపించింది. చివరికి ఆ సింహం బావిలోకి వెళ్ళిపోయి నీటిలో ఊపిరాడక చనిపోయింది.
అప్పుడు కుందేలు ఆ వెంటనే ప్రశాంతంగా అడవిలో జంతువులు అందరి దగ్గరికి వచ్చింది. రండి, ఆ సింహం యొక్క బెడద మనకి వదిలిపోయింది ఈ రోజుతో అన్నారు అని అందరూ చూసి వరకు ఆ సింహం చచ్చిపోయి ఉంది. అప్పుడు అందరూ కూడా సింహానికి నమస్కారం చేసి, ఇదిగో మనం ఎంత ఏనుగంది, నా వంతు ఎంత ఆకారం ఉంది, కానీ నా జీవితంలో నేనేం ఆ సింహాన్ని జయించలేకపోయాను. జిరాఫీని నేను తెత్తున్నాను కానీ నేనేం సాధించలేకపోయాను. కానీ చిరుతపులంది నేనేం చేయలేకపోయాను. కానీ చిన్నదాని అయిపోయినా నీకు మహాజ్ఞానముతో నువ్వు ఉన్నావు కాబట్టి మేము చులకనగా మాట్లాడాం, తృణీకరించి మాట్లాడాం. కానీ ఈరోజు మా ప్రాణాల్ని, ఈ అడవిలో ఉన్న ప్రతి జీవ ప్రాణాన్ని కాపాడావు. నీవే మాకు రాజుగా ఉండాలి, నీవే మాకు ఒక జ్ఞానవంతుడిగా ఉండాలని చెప్పి అని అందరూ ఆ కుందేలుకి నమస్కారం చేసి సాగిలపడిందంట. ప్రతి దానికి కూడా కుందేలుని సలహా అడిగేదంట. సలహాని అడిగి వాళ్ళందరికీ కుందేళ్ళు ఒక రాజుగా ఏర్పరచుకున్నారంట. దేవుని స్తోత్రం కలిగిన కాక. ఇది కథ అయినా కానండి, కానీ కుందేలు అది చిన్నదైనా అది ఎక్కడుండేది తెలుసండి? పేటి సందుల్లో ఉండేది, అనగా బండ సందుల్లో ఉండేది. ఆ బండ సందుల్లో దేవుణ్ణి ఆశ్రయించేది, బండను ఆశ్రయించేది. ఆ విధంగానే తనకిచ్చిన జ్ఞానముతో, చిన్నదైన తెలివితో ఆ యొక్క సమస్యని పరిష్కరించినట్లుగా ఈరోజు నిన్ను కూడా నీవెంత నీ జీవితం తృణీకరించవచ్చు, కానీ తృణీకరించిన రాయే ఒకరోజు మూలకు తలరాయిగా మార్చబడుతుందని లేఖనం సెలవిస్తుంది. దేవుని స్తోత్రం. అందుకని నిన్ను తృణీకరించిన వారందరూ నీ ఎదుటకు వచ్చి సాగిలపడతారు అని బైబిల్ వాక్యం రాయబడింది. న్యాయాధిపతుల గ్రంథం 11వ అధ్యాయము మొదటి వచనం చూసినట్లయితే ఇక్కడ యెఫ్తా అనే ఒక గిలాదు వాడైన యెఫ్తా పరాక్రమ గల బలాఢ్యుడు అని రాయబడింది. అక్కడ అతను వేశ్య కుమారుడు గిలాదు యెఫ్తాను కనెను. అంటే యెఫ్తా అనే ఒక అతను ఉన్నాడు. గిలాదుకి గిలాదు తండ్రి, యెఫ్తా తండ్రి గిలాదు. అయితే తనకి చాలామంది కొడుకులు ఉన్నారు గిలాదుకి. ఆ గిలాదు భార్య చనిపోతే యెఫ్తా తల్లిని మరలా చేసుకుంటే యెఫ్తా పుట్టాడు. ఆ తర్వాత ఈ యెఫ్తా పెరిగి పెద్దవాడయ్యాడు. అయితే గిలాదు చనిపోయాడు, యెఫ్తా తండ్రి చనిపోయాడు. చనిపోయిన తర్వాత ముందు అన్నలందరూ కూడా వచ్చేది యెఫ్తాతో అన్నారు. పెద్దలందరూ వచ్చి భూములు ఆస్తులు పంచుతుంటే అప్పుడు యెఫ్తాను అన్నారు. యెఫ్తాతో ఏమన్నా తెలుసండి, నీవు అసలు నీవెవడివి? నీకు వేశ్యకు పుట్టినవాడివి. జాగ్రత్త ఉంటారండి, నువ్వు వేశ్యకి పుట్టినవాడివి.
నువ్వు వేశ్య స్త్రీకి పుట్టినవాడు. రెండవ వచనం చూడండి. గిలాదు వారి అతని కుమారుడు కనుక వారి పెద్దలతో యెఫ్తాతో, నీవు ఆ స్త్రీకి పుట్టినవాడు కనుక మన తండ్రిలో నీకు పాలు పంపు స్వాస్థ్యం లేదు, నువ్వు పో అని యెఫ్తాని తృణీకరించారంట. నీ తల్లి వేశ్య కాబట్టి మాతో, మా ఆస్తిలో, మా భూముల్లో, మా దేంట్లో కూడా నీకు పాలు పంపు లేదు అని అన్నారంట. అప్పుడు యెఫ్తా ఏం చేశాడంటే, అయితే మీరు ఈ మాటలన్నందుకు యెఫ్తా అక్కడి నుంచి పోయి ఆయన టోబు అనే దేశంలో నివసిస్తూ ఉన్నాడు. జాగ్రత్తనండి. యెఫ్తా అక్కడి నుంచి నువ్వు మాకు వెళ్ళిపోయాడు. అక్కడి నుంచి టోబు దేశంలో అక్కడ నివసిస్తూ ఉన్నాడు. స్వాస్థ్యం లేదని తృణీకరించారు. ఎందుకులే వెళ్తావు, నాకు దేవుడు ఉంటే చాలులే, ఈ భూములు ఆస్తులు అని యెఫ్తా వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి టోబు దేశంలో తన భార్య యెఫ్తా, తనకు కుమార్తె ఉంది. వాళ్ళు దేవుళ్ళో బతుకుతున్నారు, దేవుళ్ళో జీవిస్తున్నారు, పరిశుద్ధాత్మతో ఆత్మపూర్లుగా జీవిస్తున్నారు. దేవుడు వాక్యం చదువుతూ వాక్యానుసారంగా పరిశుద్ధాత్మతో నింపబడి వాళ్ళు టోబు దేశంలో అన్యుల మధ్యలో ఉండి కూడా జీవంగల దేవుడికి నమ్మకంగా ఉంటున్నారు. కొంతకాలానికి ఈ తృణీకరించబడినటువంటి ఈ అన్నలు, ఈ తృణీకరించినటువంటి తప్పుడు తీర్పు తీసిన పెద్దలు, వీరందరూ కూడా ఒక దినాన యెఫ్తా దగ్గరికి వచ్చారు. అంటే తోలివేసిన యెఫ్తా దగ్గరికి వచ్చారు. నీ జీవితంలో కూడా ఒక సమయం వస్తుంది, ఒక కాలం వస్తుంది, నిన్ను గెంటేసిన వారే నీ దగ్గరకు వచ్చి నీ కాలు పట్టుకొని తీసుకొచ్చే రోజు వస్తుంది. నిన్ను చిన్న చూపు చూసిన వారే ఒక రోజున నీ దగ్గరకు వచ్చి సాగిలపడే రోజు వస్తుంది. భయపడద్దు, జ్ఞాపకం చేసుకోండి. ఇక్కడ అప్పుడు యెఫ్తా అంటున్నాడు, ఒక మాట అంటున్నాడు చూడండి, 4వ వచనం. కొంతకాలమైన తర్వాత అమ్మోనీయులు ఇజ్రాయేల్ మీద యుద్ధం చేయగా, అమ్మోనీయులు ఇజ్రాయేల్తో యుద్ధం చేసినందున గిలాదు పెద్ద టోబు దేశం యెఫ్తాను రప్పించుటకు పోయి, నువ్వు వచ్చి మాకు అధిపతిగా ఉండు. ఏమన్నారంటే నువ్వు మాకు అధిపతిగా ఉండు అంటున్నారు. దేని స్తోత్రం. వీరందరూ వచ్చారు. ఎందుకు వచ్చారు తెలుసా? అమ్మోనీయులు ఇశ్రాయేలుతో యుద్ధం చేస్తున్నప్పుడు ఇజ్రాయేల్ ప్రజలు ఓడిపోతున్నారు, అమ్మోనీయులతో గెలవలేకపోతున్నారు. అప్పుడు వీళ్ళకు గుర్తొచ్చిందంటే యెఫ్తా ఉన్నాడు కదా, యెఫ్తా చాలా పరాక్రమవంతుడు, యెఫ్తా చాలా ప్రార్థనాపరుడు, యెఫ్తాకి దేవుడు తోడై ఉంటాడు. ఇలాంటి వారందరినీ కూడా యెఫ్తా ఓడించగలడని ఈ తృణీకర అన్నలు వీళ్ళందరూ కూడా వచ్చి ఒకరోజు ఏమన్నారంటే, నీవు మాకు అధిపతిగా ఉండు అంటున్నారు. దేని స్తోత్రం. దేవుడు ఒక రోజున అక్కడ వేశ్య కుమారుడు అన్నారు, వీళ్ళకి శ్రమ కలిగినప్పుడు యెఫ్తా కాళ్ళ దగ్గరకు వచ్చి సాగిలపడి నువ్వు మాకు అధిపతిగా ఉండు అంటున్నారు. దేవుని స్తోత్రం. అప్పుడు యెఫ్తా అంటున్నాడు, ఏమంటున్నాడంటే, మీరందరూ నా మీద పగపట్టి, 7వ వచనం, నా మీద పగపట్టి నా తండ్రి ఇంటిని నన్ను తోలివేశారు కదా, ఇప్పుడు మీకు శ్రమలో మీరు నా ఎద్దకు రానేలా అని పెద్దలు చెప్పినప్పుడు గిలాదు పెద్దలు, అందుచేతనే మేము నీ ఎద్దకు వచ్చితాము, కాబట్టి నువ్వు మా అధిపతిగా ఉండు, ప్రధానమంత్రిగా ఉండు అని వచ్చినప్పుడు వెంటనే యెఫ్తాకి ఆ పెద్దలందరూ కూడా సమకూర్చుకొని ఇప్పుడు యెఫ్తా అధిపతిగా ఇశ్రాయేల్ దేశంలోకి వచ్చాడు. అధిపతిగా ఇశ్రాయేల్ దేశంలోకి వచ్చి అప్పుడు యెఫ్తా దేవుడి సన్నిధిలో నిలబడి అమ్మోనులతో యుద్ధం చేసి నిలబడినప్పుడు దేవుడి సన్నిధిలో ప్రార్థన చేశాడు. ప్రభా, ఇదిగో నాయనా, నేను యుద్ధానికి వెళ్తున్నాను, యేసయ్యా నువ్వు నాకు తోడుగా ఉంటే అమ్మోనుని జయించి తిరిగి వచ్చేటప్పుడు నీకు ఎదురుగా వచ్చింది ఏందని నీకు బలిస్తానన్నప్పుడు దేవుడు యెఫ్తాకి యెహోవా ఆత్మ యెఫ్తా మీదకి దిగి వచ్చింది. దేవుని స్తోత్రం కలిగిన గాక. అర్థమైందండి? యెఫ్తా మీదకి దేవుని ఆత్మకి వచ్చి 29 వచ్చి యెహోవా ఆత్మ యెఫ్తా మీద దిగిరాగా అతడు గిలాదులోను మనుషులు సంచరించు, గిలాదులో మిస్సేలో సంచరించి, గిలాదులో మిస్సే నుండి అమ్మోనుల యొద్దకు సాగెను. అప్పుడు యెఫ్తా అమ్మోనులందరూ నిత్యముగా దేవుడు వాళ్ళకి అప్పగించి వాళ్ళని చంపి వాళ్ళందరి మీద విజయం సాధించాడు యెఫ్తా. దేవుని స్తోత్రం. ఈ రోజున యెఫ్తా తృణీకరించబడ్డాడు. ఈ యెఫ్తా దగ్గరికి వచ్చాడు, శత్రువుల మీద విజయం సాధించాడు, వీళ్ళందరినీ రక్షించాడు. ఇప్పుడు అందరూ అన్నారు, నీవే మాకు అధిపతిగా ఉండు, నీవే మా ప్రధానమంత్రిగా ఉండు, మీరే ప్రధానిగా ఉండని ఇప్పుడు యెఫ్తాని అధిపతిగా నియమించారు. దేవుని స్తోత్రం. ఏ నోరైతే తృణీకరించిందో, నీ తల్లి వేసిందో అదే నోరు ఈరోజు యెఫ్తాని అధిపతిగా చేశారు. ఈరోజు ఎవరైతే నిన్ను తృణీకరించారో, ఎవరైతే నిన్ను గెంటి వేశారో, ఎవరైతే నీకు నా ఆస్తిలో పాలుపంపు లేదని, ఒకవేళ తన అన్నదమ్ములు మారుడు పిల్లవని, మారుడు కొడుకువని, ఈరోజు నన్ను నీ ఏం లేదని, నీకు బలం లేదని చెప్పని, ఒంటరిదానం అని చెప్పని, ఒకవేళ నేను తృణీకరించి నీకు రావాల్సింది ఇవ్వకుండా నిన్ను పంపిస్తున్నారేమో, కానీ నువ్వు జీవించి నువ్వు ప్రేమిస్తున్న దేవుడు, నువ్వు ఆరాధిస్తున్న దేవుడు, ఆయన పరాక్రమశాలైన దేవుడు. యెఫ్తాకు తోడైనట్లుగా నీకు తోడేయండి. ఇదిగో నిన్ను తృణీకరించి వారందరూ నీ పాదం దగ్గరికి వస్తారు. నీకు ఎవరైతే గెంటి వేశారో నీకు మరలా తిరిగి నీకు తిరిగి చేతులు పెట్టే టైం నీకు రాబోతుంది. దేవుని స్తోత్రం. కాబట్టి యెఫ్తాకు తోడైన దేవుడు నీకు కూడా తోడయ్యండి. దేవుడు నిన్ను ఒక అధిపతిగా, ఒక ఆశీర్వాదకరండి. తృణీకరణందున నీవు తలకు మూలరాయిగా దేవుడు నిన్ను నీ కుటుంబాల మధ్యలో, నీ ఉద్యోగం చేసే చోట, ఒకవేళ నీ ఇంటిలో నీ తోబుట్టులందరికీ దేవుడు నిన్ను తలకు మూలరాయిగా, అధిపతిగా దీవించునుగాక. ఆమేన్, ఆమేన్. పరిశుద్ధుడైన మా తండ్రి, ఈ మాటలు విన్న నీ బిడ్డలందరినీ మీరు ఆశీర్వదించండి. ఈ వాగ్దానం వాళ్ళ జీవితంలో నెరవేర్చండి. ఎక్కడ ఎవరు తృణీకరించబడుతున్నారో వాళ్ళందరూ మూలకు తలరాయిగా చేయమని యేసు నామమున తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.